ఒకసారి జైలుకెళ్ళొచ్చావు కదా! ఎన్ని డేస్ ఉన్నావు అప్పుడు?
నేను థర్టీ ఫైవ్ డేస్ ఉన్నా.
ఆ థర్టీ ఫైవ్ డేస్ ఎలా గడిచింది? ఏంటి? ఎలా ఉంటది? జైలు అంటే మాకు సినిమాలో చూడడం తప్పితే మాకు తెలీదు పెద్దగా.
ఇప్పుడు జైలు అంటే మనం నార్మల్గా నాకైతే అంత జైల్లాగా ఏం అనిపించలే, ఎందుకంటే మా Dhoolpet మొత్తం జైల్లోనే ఉంటారు.
ఏంటి ఎలా ఉంటది? <laughs>
నాకు అసలు జైలు లాగానే అనిపించలే, మా మా ఏరియా లాగానే అనిపించింది.
హ్మ్. అంటే ఫోన్ ఉండదు. ఏం చూడం. నాలుగు గోడలుంటాయి. నలుగురు మనుషులుంటారు. అందులో పనులు చేపిస్తారని విన్నాను. ఫుడ్ ఎలా ఉంటది? ఆ ఫ్యాన్‌లు ఉండవంట.
ఫుడ్ బాగానే ఉంటుంది, ఫ్యాన్లు గీన్లు అన్నీ ఉంటాయి,
అమ్మా! అయితే ఏసీలుంటాయా?
ఏసీలు ఉంటాయి, ఏసీలు ఉంటాయి. ఇక ఏసీలు ఉంటే అందరూ ఆడనే ఉంటారు లోపల.
<laughs> ఓన్లీ ఫ్యాన్‌లుంటాయి. మరి ఫుడ్ ఎలా ఉంటది అక్కడ జైల్‌లో?
ఫుడ్ బాగానే ఉంటుంది.
అంటే బయట ఉండేలాగే ఉంటదా? లేదంటే
ఇక బయ ఇక అక్కడికి ఇక్కడికి డిఫరెంట్ ఉంటుంది, ఇక కాకపోతే అక్కడ వేరే ఇక్కడ వేరే.
హ్మ్. ఇక్కడ పనులు చేయిస్తారంట కదా! మరి పొరకబట్టి చూకించడం, వాష్‌రూమ్స్ క్లీన్ చేయడం.
ఎవరికి చేపియాలో వాళ్ళకి చేపిస్తారు, ఇక రేప్ కేసులో పోయిన వాళ్ళకి వాళ్ళకి చేపిస్తారు.
అంటే ఆ లోపల ఉండే బ్యాచ్ ఇప్పుడు మనం సినిమాల్లో చూస్తాం కదా! అందులో ఒకడు మెయిన్ విలన్ ఉంటాడు. వాడి కింద ఇంకొకళ్ళు ఉంటారనమాట. ఆపోజిట్ ఇంకొక టీమ్ ఉంటది. అట్లా ఉంటాయా?
అది జైలు ఎట్లా అంటే వార్డెన్ అని చెప్పి ఒక ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి వార్డెన్ అని చెప్పి ఒక ఆయన ఉంటాడు.
ఆ!
ఆయన జైల్లో మొత్తం ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఉంటారు,
ఆయన ఖైదీయా? లేదంటే పోలీసా?
ఖైదీయే ఉంటాడు.
ఆహా! ఖైదీకి అప్పజెప్పేస్తారు. లాంగ్ టైమ్ ఉండేటోళ్ళకి ఎక్కువ రోజులు. ఆ!
అయ్యో వాళ్ళు చూసుకుంటారు.
ఆ! వాళ్ళు చూసుకుంటారనమాట. ఏదైనా వాళ్ళే. వాళ్ళు కూర్చొని వేరే వాళ్ళతో కాళ్ళు నొక్కించుకుంటారంట.
ఏ కాళ్ళు నొక్కించుకుంటారు, ఇక చేయించుకుంటే వాళ్ళు చేయించుకుంటారు. చూసినా నేను ఇట్లా చాలామందిని,
ఆ! అదే అప్పుడు ఆహ్, థర్టీ ఫైవ్ డేస్‌లో, థర్టీ వన్ డేస్‌లో ఎక్స్‌పీరియన్స్ అయిందా ఇది?
నాకు అనిపించలేదు అదంతా.
ఆ!
నాకు నా ఏరియా లాగా, నా ఏరియా మొత్తం లోపల ఉంది, నాకు నాకు నా ఏరియా లాగానే ఉండే మొత్తం.
అంతా మీ వాళ్ళే ఉన్నారా జైల్‌లో గూడా?
ఇప్పటికి ఉంటారు మా వాళ్ళే,
హ్మ్. వీళ్ళందరూ బయటికి రారా?
వచ్చేటోళ్ళు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు.
అసలు భయమేయదా జైలు జీవితం అంటే?
దేనికి భయం?
కొట్టరా వాళ్ళు జైల్‌లో?
అయ్యో మనం ఇప్పుడు మనకు ప్రాబ్లం ఒకటి ఇచ్చినందుకు మనం దాని సొల్యూషన్ దానికి ఇచ్చినాం, లోపల పోయినాక మన సొల్యూషన్ మనకు దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. మళ్ళిప్పుడు ఆహ్, మనం లోపలికెళ్ళిన తర్వాత బెయిల్ కోసమని, లేదంటే పోలీసుల చుట్టూ తిరిగి, తిరిగి డబ్బులు గూడా ఖర్చు పెట్టుకోవాలి మనం చాలానే.
అవును,
కొన్నిసార్లు దెబ్బలు గూడా తినాల్సొస్తది. అవన్నీ ఎట్లా భరించడం?
దెబ్బ
ఎంత ఖర్చయితది?
ఇప్పుడు నార్మల్గా బెయిల్కి అయితే ఫిఫ్టీ సెవెంటీ థౌసండ్ ఫిక్స్.
అన్ని డబ్బులు సంపాదించాలంటే ఎన్ని డేస్ పడతది జెప్పు? యాభై, అరవై, డెబ్బై వేలైనా?
ఇప్పుడు చాలామంది ఎట్లా అంటే కామన్ అయిపోయింది ఇదంతా.
హ్మ్.
ఇప్పుడు లోపల చేస్తారు, లోపల పోతారు, బయటకు వచ్చినాక చాలామంది జైలుకి పోయిన వాళ్ళు మంచోడు పోతే జైలుకి ఖరాబ్ అయిపోతాడు,
హ్మ్. హ్మ్. చెడ్డోడిలాగా బయటకొచ్చేస్తాడు.
చెడ్డోడులాగా బయటకు వస్తాడు, మళ్ళీ వచ్చి హండ్రెడ్ పర్సెంట్ మంచిగా అవుతారు, సగం మంది మంచిగా అవుతారు.
చెడ్డోళ్ళు లోపలికి పోతే మంచోళ్ళ బయటకొస్తారా? అదేంటి చెడ్డోళ్ళు?
ఊకే ఇది ఏందిరా బాయ్ మనకి లోపల ఏంటంటే నార్మల్గా కంటిన్యూ పోయిన వాళ్ళకి పోలీసు వాళ్ళు చాలా కొడతారు లోపల. ఫస్ట్ టైం పోయినా ఏమన్నారు, లోపల లైట్ తీసేసుకుంటారు, లోపల కొడతారు.
ఆహా! హ్మ్. పోలీసోళ్ళు కొడతారా గట్టిగనే? మళ్ళీ ట్రీట్మెంట్ ఇప్పిస్తారా వాళ్ళే?
ట్రీట్మెంట్ ఉస్మానియా తీసుకొస్తారు వాళ్ళే.
అదే లాకప్ ఏసుకొని. అక్కడిక్కడ నేను అంటే స్కూల్, కాలేజ్ డేస్‌లో అప్పుడు కూడా బస్ స్టాప్‌లలో పోలీసులు పట్టుకొని హ్యాండ్ కప్ ఆయనను ఒక వింతలాగా చూసేది. ఆ కప్పు చెయ్యికేస్తే వెరైటీగా ఉంటది కదా! జనాలు అట్లా చూస్తుంటే ఏమనిపియదా?
ఎవరిది అలాగ ఉంటుంది లైట్.
హ్మ్. అట్లేం ఉండదనమాట.
సో, ఫ్యూచర్‌లో నీ గోల్స్ ఏంటి? నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
నా గోల్స్ అంటూ ఏం లేవు, నా ఫ్యామిలీ నా గోల్.
హ్మ్. మళ్ళీ పైసలు సంపాదియాలి కదా! ఎట్లా సంపాదిస్తావు?
పైసలు ఒక ప్రతి ఒక్కరికి ఒక టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు పైసలు ఎడికైనా రావాలి, ఆడికైనా వస్తుంది, మనం సెట్ అయిపోతాం.
హ్మ్. ఏజ్ అయిపోవట్లే?
ఏజ్ ఎందుకు అవుతుంది, ఏజ్ అయితేనే ఉంటుంది.
<laughs> ఆ!
వన్ ఇయర్లో మనం వన్ ఇయరే పెరుగుతాం, పది టెన్ ఇయర్స్ పెరుగుతామా?
<laughs> అదే అంటున్నా. మళ్ళీ ఇంతమందిని చూసుకోవాలి.
చాలా టైం ఉంది ఇంకా.
డ్యాడీని చూసుకోవాలి, మమ్మీని చూసుకోవాలి. ఇవన్నీ ఉన్నాయి కదా!
కొన్ని డాడీకి పైసలు వచ్చేటున్నాయి బయటికైనా, అది వస్తే ఆటోమేటిక్ లైఫ్ సెట్ అయిపోతుంది.
హ్మ్.